Hi, good morning miss year కావాలి. ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏ కోడూరు మండలం ఇక్కడ కోడూరు దగ్గర ఉన్నాం అనమాట. అయితే మా టీంలో రాజారావు గారి వాళ్ళ నాన్నగారు. సో ఇట్లా మా నాన్నగారి యొక్క వయసు వంద సంవత్సరాలు అని చెప్పారు. నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. అయితే ఇప్పుడు నేను కళ్ళారా చూశాను అనమాట. ఓకే, అట్లా కాదు, నాన్న యొక్క ఆధార్ కార్డు ఇవ్వమని చెప్పాను. అప్పుడు నేను ఆధార్ కార్డు కూడా చూశాను. సో ఇక్కడ వచ్చేసి ఆధార్ కార్డులో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. సో దాదాపు ఈ ఈ డేట్ ప్రకారం అయితే తొంభై ఐదు సంవత్సరాలు. అయితే యాక్చువల్లీ మన ఆధార్ కార్డు వచ్చేసి మధ్యలో వచ్చింది కాబట్టి సో ఈ పెద్ద మన రాజారావు గారి ఫాదర్ వయసు వచ్చేసి వంద సంవత్సరాలు అనమాట. అంటే ఈ ఆధార్ కార్డు డేట్ ప్రకారం తొంభై ఐదు సంవత్సరాలు అనమాట. అప్పుడు నాకు అనిపించింది చాలా హ్యాపీగా. సో మనం కూడా లైఫ్ అనేది మన ఇండియాలో లైఫ్ స్పాన్ అనేది చెప్పినట్టు వంద సంవత్సరాల నుంచి నూట ఇరవై సంవత్సరాల దాకా బతకొచ్చనే విధానం నాకు కనపడింది. సో ఇప్పుడు ఈరోజు అవన్నీ యాక్టివ్గా ఉన్నాడా లేదా అనేది నేను చెక్ చేస్తాను. ఒకసారి నడవండి. నేను ఇంటికాడ బర్రెలకి మేత వేయటం ప్రతి ఒక్కటి చాలా యాక్టివ్గా చేసుకుంటూ వస్తుంటాడు. ఇటు తిరగండి, ఇటు తిరగండి, రండి. గారికి మామూలుగా ఎటువంటి ఫుడ్ పెడుతున్నారు ఏంటి? ఎందుకంటే మామూలుగా చాలామంది ఏమంటారంటే ఇప్పుడు బతకడమే కష్టం, బతకడమే గొప్ప, మనం ఎప్పుడు పోతాం ఎప్పుడు ఉంటాం అంటూ ఉంటారు. అయితే మీ నాన్నగారు ఎటువంటి ఫుడ్ అనేది పెడుతుంటారు కొంచెం చెప్పండి సార్ మీ మాటల్లో.
సో నమస్తే అండి, నా పేరు రాజారావు, మాది ఏకొండూరు మండలం కోడూరు గ్రామం, తిరువూరు నియోజకవర్గం. మా నాన్నగారు అంటే ఇప్పుడు వంద సంవత్సరాలు. ఏంటంటే ఆయన ఇదివరకు నుంచి కూడా ఆయన ఇంతవరకు హాస్పిటల్లో పోవటం అనేది తెలియదు. ఆయన ఏంటంటే అన్నం రోజుకి మూడు సార్లు తింటాడు. మేము ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ రాగి జావా, జొన్న పిండి, జొన్న జావా ఈ రెండు కలిపి ఉదయం ఇస్తాము. ఆ తర్వాత మధ్యాహ్నం మళ్ళీ నాలుగు గంటలకు తింటాడు, మళ్ళీ సాయంత్రం తింటాడు. అంటే తనకి లోపల జీర్ణం చక్కగా అయింది. మళ్ళీ ఉదయం మళ్ళీ ఏడింటికల్లా మళ్ళీ అడుగుతాడు. కాబట్టి ఇప్పుడు నాకు ఇదంతా ఎలా పరిచయం అంటే మాకు శ్రీహరి సారు కావలి నుంచి మాకు పరిచయం అయ్యారు. ఒక నెట్వర్క్ ద్వారా పరిచయం అయ్యారు. దాని ద్వారా ఇక్కడ ఒక టీం ఏర్పాటు చేయడానికి అని చెప్పి మేము ఇక్కడికి వస్తే ఒకరోజు స్పెండ్ చేశారు మా ఇంటి దగ్గర. చూసి మా నాన్న చూసి శ్రీహరి గారు చాలా ఆశ్చర్యపోయారు.
ఎన్ని సంవత్సరాలు అంటే నేను చెప్పా వంద సంవత్సరాలు అని చెప్పా. చాలా ఆశ్చర్యపోయారు. దా సారు అలా చెప్పడం ద్వారా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. వంద సంవత్సరాలు అయ్యేసరికి అంతే అంతే కదా, ఎవరైనా చెప్తేనే కదా తెలిసేది. అలా సారు కూడా ఈరోజు చాలా ఇలా నేను కొంతమందికి తెలియచేయాలి అని చెప్పి ఈ విధంగా ఇలా చేస్తున్నాడు. సో నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీ తోటి వాళ్ళందరూ ఎలా ఉన్నారు?
ఇప్పుడు నీతో పాటు ఉన్నోళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఒక్కలేరు.
ఒక్కళ్ళు లేరు.
జగ్గయ్య ఎవడన్నాడు, సూర్యుడు జగ్గయ్య
నీ నీకు చిన్నప్పుడు గుర్తున్నాయా అన్నీ?
నాతో
నీకు చిన్నప్పుడు గుర్తున్నాయా? నీకు చిన్నప్పుడు చేసినవి ఏమైనా గుర్తున్నాయా?
ఏ గుర్తు ఆటలు ఆడుకోవడం, గోడే బిళ్ళ ఆడుకోవటం, ఆట ఆడు గోడే బిళ్ళ ఆడుకోవటం, మరి ఆట ఆడి గొడ్డగాయటం, ఇంతే.
ఓకే
అది ఏ రోజైనా కానీ నువ్వు ప్రతిరోజు కూడా మజ్జిగతో అన్నం తింటాం, పెరుగుతో తింటాం, అలా చేసావు.
మజ్జిగ మజ్జిగే,
గేదెలు కాయటం చేయటం.
పెరుగు మజ్జి పెరుగు మజ్జిగ పెరుగు. అమ్మ పాలు ఉండేటప్పుడు పెరుగు మజ్జిగ నేతి పుట్టు చాలా నెయ్యి తాగారు.
ఈరోజు కూడా గీతకు గీతకు మేత వేయటం చేయటం, గేదెను చూసుకోవటం. ఇంకోటి ఏంటంటే ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంకోటి, మా దొడ్లో ఏదున్నా కానీ, ఏ దూడ వచ్చినా కానీ, ఏ దూడ ఈనినా కానీ ఆ దూడ మరి మా నాన్న చేతుల్లో పెరిగితే చక్కగా అది ఎంతో ఇదిగా పాలు ఇవ్వటం అనేది జరిగిద్ది, మంచి పెరగటం అనేది జరిగింది. ఎవరైనా సరే మా దొడ్లో గేదెలు కొనుక్కుపోవటానికి అయినా అంటే చాలా ఇష్టపడతారు.
ఓకే.
ఎందుకంటే ఆయన చేతి చలవ వల్ల అనేది, అంటే ఒక అంటే ఒక జీవిని ఎలా చూడాలి, ఒక గేదెని ఎలా చూడాలి అనేది ఆయనకు తెలుసు. ఏ టైంలో ఏంటి అనేది దాన్ని చూస్తేనే చెప్తాడు. అంత విధంగా చాలా మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు తను గేదెలను ఎలా పెంచుతాడు, ఎక్కడ మేత వేస్తాడు అనేది ఇప్పుడు చూపిస్తాము. ఇప్పుడు ఈ ఇది మా దొడ్డి, ఇది మా దూడ. అంటే ఇదివరకు ఇక్కడ ఎప్పుడు ఐదారు గేదెలు ఉండేవి. ఇక తను ఇక ఇప్పుడు చేయలేకపోతున్నా అని చెప్పి ఒక దూడ ఉంచాము. ఆ దూడకి ఇప్పుడు ఆ దూడ మేత వేయటం కానీ, అది పుట్టి పెట్టడం కానీ చేయటం అనేది చేస్తూ ఉంటాడు. మేత
ఏసీ కింద
కింద వెయ్యగా తను. సో ఈ విధంగా ఈ విధంగా తను తను నడిచేటప్పుడు మాట వినపడ్డా కానీ గేదెలు ఎత్తి ఆ గేదెల్ని అలా పెంచోడు. అది మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఈ పెద్ద ఆయనకి నేను వీడియో తీసేలేకి చాలా ఆనందంగా చప్పట్లు కొడుతున్నాడు. ఎందుకంటే అప్పట్లో ఉన్న వాళ్ళకి ఏంద్రా అంటే కెమెరా అంటే తెలియదు, వీడియో అంటే తెలియదు. సో ఆయన ఆనందం ఏంద్రా అంటే నా నా యొక్క ఫోటోలు నా నన్ను కూడా వీడియో తీస్తున్నారు, నాకు ఇట్లా వంద సంవత్సరాలు లేక చాలా హ్యాపీగా ఉందని చెప్పి ఆయన అంటున్నాడు. సో thank you పెద్ద. Thank you thank you. Okay
నడవండి నడవండి అట్ట.
రండి రండి.
సో ఇది విషయం. చాలా మంది అంటూ ఉంటారు వంద సంవత్సరాలు బతికేది చాలా కష్టం అని. ఇప్పుడు మన కళ్ళారా చూస్తున్నాం అనమాట. సో thank you Rajarao గారు.